హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. ఈరోజు నేను మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏమనుకుంటున్నారు? చాలా పాతకాలం రెసిపీ అండి ఇది. రాగిసంకటి చేపల పులుసు చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది హెల్త్కి. ఈ తరం పిల్లలకైతే అస్సలు ఇది ఏంటో తెలియదు అసలుకి. అప్పుడప్పుడు రాగి సంకటి చేసి పెడితే చాలా మంచిది, తింటే ఇమ్యూనిటీని పెంచుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you friends. రాగి సంకటికి కావాల్సిన ప్రాసెస్ చూపిస్తానండి. రాగి సంకటికి కావాల్సిన రాగిపిండి ఒక కప్పు తీసుకున్నాను. నాటు రవ్వ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకున్నానండి. కళాయిలో హాఫ్ లీటరు వాటర్ వేసుకుంటున్నాను. నాటు రవ్వ తీసుకున్నాను, 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. రవ్వ బాయిల్ 80% క్లోజ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బౌల్లో రాగిపిండి వేసుకొని వాటర్ వేసుకొని రాగిపిండిని మొత్తం పిండి మొత్తం వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా రాగిపిండి కలుపుకొని పక్కన పెట్టుకొని 80% ఉడికిన నాటు రవ్వలో రాగిపిండి కలిపిన మిశ్రమాన్ని వేసుకోవాలి. కలుపుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. పిండి మిశ్రమాన్ని వేసుకొని దగ్గరికి వచ్చినంత వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయినంత వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. అప్పుడప్పుడు కలుపుకుంటుంటే బాగా కుక్ అవుతుంది. ఇలా తిక్కుగా అయిపోతే బాయిల్ అయిపోయినట్టేనండి, ఉడికిపోయినట్టేని. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రాగి సంకటి కాంబినేషన్ చేపల పులుసు తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ కాలంలో అందరికీ బీపీలు షుగర్లు బాగా వస్తున్నాయి కాబట్టి ఇలాంటిది చేసుకొని తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, హెల్త్ పరంగా చాలా మంచిదండి. పిల్లలకైతే అప్పుడప్పుడు పెడితే వీక్లీ 1 టైమ్ 2 టైమ్ చేసి పెడితే హెల్త్ పరంగా పిల్లలకి చాలా మంచిది. మేము కూడా ఇలాంటి ఫుడ్ మిస్ అవ్వలేదని వాళ్ళకు కూడా తెలుస్తుంది. చాలా హెల్తీ ఫుడ్ అండి, ఇమ్యూనిటీని పెంచుకుంటారు పిల్లలకు కూడా.